ఆదివారం కదండి, కొంచెం సేపు నవ్వుకుందాం. రావు గారు రిటైర్ అయ్యారు. పెద్ద మొత్తంలో రిటైర్మెంట్ అమౌంట్ వచ్చింది, ఇరవై లక్షల రూపాయలు. తన మరియు భార్య జాయింట్ అకౌంట్లో ఉంచి ఆమెకు ఏటీఎం కార్డు పిన్ కూడా చెప్పారు. ఒకసారి పని మీద గంటసేపు బయటకు వెళ్ళాక ఫోన్ మర్చిపోయానని గుర్తుకొచ్చింది. వెంటనే ఇంటికి వచ్చారు. సోఫాలో పడి ఉన్న ఫోన్ చూసి కుదుటపడ్డారు. సోఫాలో కూర్చుని భార్యను ఫోన్ వచ్చిందా అని అడిగాడు. అవునండి, బ్యాంకు నుంచి ఫోన్ వచ్చింది, జాయింట్ అకౌంట్ సమాచారాన్ని అప్డేట్ చేయమని. రావు గారికి చెమటలు పట్టి సోఫాలో కూలబడ్డాడు. భయాందోళనతో ఓటీపీ ఇచ్చావా అని అడిగాడు. స్వయంగా నాకు ఫోన్ చేయగా నేను అతనికి ఇచ్చాను. రావు గారు ఇంకా కుప్పకూలిపోయాడు. తల తిరిగినట్లుగా అనిపించింది. తన మొబైల్ ఫోన్లో బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేశాడు. ఇందులో ఇరవై లక్షలు అలాగే ఉన్నాయి. ఏ ఓటీపీ ఇచ్చావు అని అడిగారు. భార్య అమాయకంగా చెప్పింది, ఓటీపీ నలభై నలభై రెండుగా వచ్చింది, జాయింట్ అకౌంట్ కదా, నా వంతు ఓటీపీ ఇరవై ఇరవై ఒకటి ఇచ్చాను. రావు గారికి పోయిన ప్రాణం వచ్చినట్లు అనిపించింది. అందుకే కదండి అర్ధాంగి అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.